ఖర్చులొద్దు, బడ్జెట్ లెక్కల వాస్తవాలను ప్రతిబింబించాలి, ఆదాయం అప్పులు ప్రజలకు అర్థం కావాలి, గత ప్రభుత్వం మాదిరి దాపరికాలు ఉండొద్దు, సర్కారు యాడ్లకు ఎక్కువ ఖర్చు చేయొద్దు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రివ్యూలో సీఎం రేవంత్. ఎస్, ఐఎన్పిఆర్కి సంబంధించి సర్కారుకి సంబంధించి ఎలాంటి యాడ్ల మీద ఎక్కువ ఖర్చు పెట్టొద్దు, దుబారా ఖర్చు చేయొద్దు అని మరోసారి బి బీఆర్ఎస్ మీద వాళ్ళు చేసినట్టు వాళ్ళు చేసిన ముందు దుబారా ఖర్చులు పెట్టొద్దు అంటూ కూడా రాసుకుంటూ వచ్చిండు. సింగరేణి ఎన్నికల్లో ఏఐటీసీ విజయం, పదేళ్ల తర్వాత జయకేతనం, ఆరు ఏరియాలో ఐఎన్టీయూసీ విక్టరీ. గెలుపొందిన సంఘం బెల్లంపల్లి ఏఐటీయూసీ, మందమర్రి ఏఐటీయూసీ, శ్రీరాంపూర్. ఏదైతే శ్రీరాంపూర్ ఉందో ప్రజలారా, ఇది దాదాపు పదివేల ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి area, ten K vote bank ఉంటుంది దీంట్లో. అయితే ఇక్కడ Ramagundam R G one A I T U C, Ramagundam R G two A I T U C, Ramagundam R G three I N T U C corporation I N T U C, Kothagudem I N T U C, Bhupalpally I N T U C, Manuguru I N T U C, Yellandu I N T U C. Singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో సిపిఐ అనుబంధ సంఘం ఏఐటీయూసీ విజయం సాధించింది. బుధవారం బుధవారం పోలింగ్ అనంతరం కౌంటింగ్ నిర్వహించిన అధికారులు అర్ధరాత్రి ఫలితాలను ప్రకటించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సంబరాన్ని నిర్వహించారు. ఆరు ఏరియాలో పదేళ్ల తర్వాత ఏఐటీయూసీ గెలిచింది. మనం మాట్లాడుకున్నాం, ఏఐటీయూసీ గెలు గెలవబోతా ఉంది. అక్కడ ఐఎన్టీయూసీ మధ్య టీజీబీకేఎస్ అసలు జాడపత్తకు లేకుండా పోయింది. ప్రజల వద్దకే ప్రభుత్వం, నేటి నుంచి ప్రజాపాలన, ప్రతి ఊర్లో అభయహస్తం అప్లికేషన్ల స్వీకరణ, రేషన్ కార్డు లేకుండా అభయహస్తానికి దరఖాస్తు చేసుకోవచ్చు, మహిళలకు పురుషులకు వేర్వేరు కౌంటర్లు. జనవరి ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాం. రైతు బంద్ ఆపం, సీలింగ్ పైన చర్చించిన తర్వాత నిర్ణయం. సీలింగ్ భూముల పైన కూడా చర్చ చేసే అవకాశం ఉంది అంటూ కూడా రాసుకుంటూ వచ్చింది. కానీ ఎప్పుడు చేపడతా ఉన్నారు రైతులు? మీరు మీరు చేసేంత వరకు రైతులు యాసంగి పంటగా వెళ్ళబోతా ఉంది, యాసంగి పంట కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. మరి ఇంకెప్పుడు ఇవ్వబోతా ఉన్నారు అనేది కూడా క్లారిటీ ఇవ్వాలి కదా, దానికంటే ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. క్లారిటీ లేనిది ఏంది ఇదంతా? గడిల నుంచి గ్రామాల, ఎస్ మీ ప్రభుత్వం చేసినటువంటి మంచి పని ఏదైనా ఉందంటే ఇదే. కానీ మధ్యలో దళారుల భాగం కాకుండా చూసుకునే బాధ్యత కూడా ప్రభుత్వాన్నే ఉంటుంది. ఐపీఎస్ నవీన్ కుమార్ పై డీడీ ప్రశ్నల వర్షం, ఆల్రెడీ కబ్జాకు చేసినట్టు కూడా. కేసీఆర్ కుటుంబ ఆస్తులపై సౌదాపత్రం విడుదల చేయాలి, బీఆర్ఎస్ దమ్ముంటే కేసీఆర్ కుటుంబ ఆస్తులపై సౌదాపత్రం విడుదల చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సవాల్ విసిరారు. తెలంగాణలో అప్పులతో పాటు కల్వకుంట్ల కుటుంబం ఆస్తులు సైతం పెరిగాయని ఆరోపించారు. అరే అయిపోయింది, మీరు ఏం చేయాలనో చేయండి, మరోసారి ఎందుకు సౌదపత్రం శ్వేతపత్రం శ్వేతపత్రం అంటూ వాళ్ళు మీరు కొట్లాడుతూ ఉన్నారు. ఏ ఏం చేయాలి అసలు, ఎట్లా తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ తీసుకోవాలనేది ఆలోచించాలి. ఇక వాళ్ళ మీద పడి ఎస్ వాళ్ళ మీద విచారణ చెయ్యండి. విచారణ చెయ్యక పోతే తెలంగాణ రాష్ట్రం ఇంకా వాళ్ళందరూ దుబాయ్, అలా ఎమ్మెల్యేలే దుబాయ్లో వెళ్ళిపోతున్నారు యాక్సిడెంట్లు చేసి చంపేసి. బోధన్ కొడుకు షకీల్ కొడుకు ఆల్రెడీ చంపేసి వెళ్ళిపోయిండు.
రూపాయలు ఇరవై ఐదుకే కేజీ బియ్యం భారత్ రైస్ పేరుతో ఇవ్వాలని కేంద్ర ఆలోచన. ఎన్సీసీఎఫ్ నాఫెడ్ కేంద్రీయ భండార్ మొబైల్ వ్యాన్ల ద్వారా విక్రయం. ఇరవై ఐదు రూపాయలకే కేజీ బియ్యం కేజీ బియ్యం ఎలా భారత్ రైస్ అంటూ కూడా అని రా సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశిస్తున్నాడు. మేము ఉద్యోగులమేనా ప్రశ్నిస్తున్న వీఆర్ఏలు. ఇప్పటికి జారీ కాని ఐడీలు టెక్నికల్ ఇష్యూస్తో పేచి. ఐదు నెలలుగా అందని వేతనాలు. గర గర గత ప్రభుత్వం చర్యలతో ఇబ్బందులు. నేటి నుంచి సామూహిక సెలవుల్లోకి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. వీఆర్ఏల బాధ చెప్పుకోవద్దు, వీఆర్ఏల బాధలు చెప్పుకోనటువంటి దీనస్థితి పాపం. ఐదు నెలల నుంచి జేఎన్ వన్ వేరియంట్ డేంజర్ కాదు మంత్రి దామోదర్ రాజనరసింహ. ఎస్. రాహుల్ గాంధీ యాత్ర టూ పాయింట్ భారత్ న్యాయ యాత్రకు రెడీ. ఈయన భారత్ అనే పాట తీసుకోవడమే ఈయనకు ఒక కోన హే భారత్ మాత, కోన హే భారత్ మాత అన్నటువంటి వ్యక్తి ఆయన మళ్ళీ భారత్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. రాజకీయాలు స్వలాభాల కోసం ఏమన్నా ఎక్కడన్నా మాటలు తిప్పేటువంటి వాళ్ళు వీళ్ళే.